Subbu, result ఏమైంది బేబీ?
ఏ రిజల్ట్?
నీకు ప్రెగ్నెన్సీ కిట్ ఇచ్చా కదా పొద్దున్నే టెస్ట్ చేయమని, అయినా నా ఫోన్ ఎందుకు లేవట్లేదు? ఎన్నిసార్లు కాల్ చేశానో తెలుసా?
Oh shit, sorry Arjun, sorry, పనుకుని పోయా. ఫోన్ వైబ్రేషన్ ఉండే చూసుకోలేదు.
అంత హ్యాపీగా నిద్ర ఎలా పట్టిందా నీకు? ఇవాళ నా ప్రజెంటేషన్ టెన్షన్ ఒకటి, దానికి తోడు నీ టెన్షన్ ఒకటి.
హ్యాపీగా ఎవరు నిద్రపోయారు అర్జున్? నేను టెన్షన్లో వండుకోలేదు నైట్.
నాకు కూడా నిద్ర పట్టలేదు, రాత్రంతా ఒకటే హెడ్ఏక్. సరే నువ్వు టెస్ట్ చేసి రిజల్ట్ ఏమైందో నాకు చెప్పు.
సరే అర్జున్, నువ్వు మాత్రం ప్రెజెంటేషన్ మీద కాన్సన్ట్రేట్ చేయి, ఓకేనా? అండ్ నేను మెయిల్ చెక్ చేసా, ఇది నీ లెవెల్ ప్లానింగ్ అయితే అస్సలు అవ్వదు. You can do much better, okay? నువ్వు ప్రోగ్రామ్ డిజైన్ చేస్తే ఎలా ఉండాలి, యూపీఐ యూజ్ చేసి ప్రతి ఒక్క కస్టమర్ దానికి రిలేట్ అవ్వాలి, ఓకే?
అంత ఆలోచించాలంటే మైండ్ పీస్ఫుల్గా ఉండాలి కదా సుబ్బు. రాత్రి నుంచి ఫుల్ హెడ్ఏక్. సరే సుబ్బు, నా సంగతి పక్కన పెట్టి ఫాస్ట్గా టెస్ట్ చేసి రిజల్ట్ ఏమైందో చెప్పు.
నాన్న వాష్రూమ్లో గీజర్ పనిచేయట్లేదు అర్జున్, అందుకే అన్న నా వాష్రూమ్లో చేస్తున్నారు.
చిన్ని చిన్ని గూటిలోనే స్వర్గముందిలే, చిన్ని చిన్ని గుండెల్లో నా ప్రేమ ఇంకి పోదులే, సీతాకోక చిలుకకు చీరలెందుకు, అరే ప్రేమ ఉంటే చాలునంట డబ్బు గిబ్బులెందుకంట, పచ్చని చిలుకలు తోడుంటే పాడే కోయిల వెంటుంటే.
అమ్మా, ఈ బాత్రూంలో నుంచి బాలసుబ్రహ్మణ్యం బయటికి రమ్మని చెప్పు.
ఆ వస్తున్నానమ్మా. భూలోకమే ఆకాశానికి ఇల్లు.
నానా,
ఏమైంది సుబ్బు, టెస్ట్ చేసావా?
ఇప్పుడే టెస్ట్ చేసిన అర్జున్, ఒక 10 minutesలో రిజల్ట్స్ వస్తాయి. వచ్చినాక నేనే కాల్ చేస్తాను నీకు.
అరే ఇంకెంతసేపు సుబ్బు, ఇంకో గంటలో ప్రజెంటేషన్ స్టార్ట్ అవుతుంది. నీకు నా టెన్షన్ అర్థం కావట్లేదా?
ఎందుకు అరుస్తున్నావు అర్జున్? టెన్షన్ ఉంటే నీకేనా, నాకు లేదా?
సరే సుబ్బు, రిజల్ట్ వచ్చాక కాల్ చేయి.
అర్జున్, రిజల్ట్ ఒకవేళ పాజిటివ్ వచ్చి నేను ప్రెగ్నెంట్ అని తెలిస్తే మా ఇంట్లో నన్ను చంపేస్తారు అర్జున్.
మా ఇంట్లో తెలిస్తే వేరే తలకం దిద్ది చాలా కష్టపడవు శబాష్ అని అంటారనుకున్నావా? అదే మా నాయనకి తెలిస్తే ఎరా గాడిద కొడకా నా కడుపునే పుట్టావా అని అంటాడు. అది నా సిచ్యువేషన్.
నువ్వు ఇప్పుడు ఎందుకు చిరాకు పడుతున్నావు అర్జున్?
అలా కాదు బేబీ, నీకు మాత్రమే టెన్షన్ ఉంటుందా, నాకుండదా చెప్పు?
ఒక్కవేళ కిట్లో కన్నా పాజిటివ్ వస్తే
దాని గురించే రాత్రంతా ఆలోచించి ఒక డెసిషన్ తీసుకున్నా సుబ్బు.
ఏంటది?
కూతురు పుడితే జాహ్నవి అని, కొడుకు పుడితే జాన్సీనా అని పేర్లు ఆలోచించా.
అర్జున్,
పేరు నచ్చలేదా బేబీ? నీ పేరు సుబ్బు కదా, సుభాష్, ఇదెలా ఉంది?
అర్జున్ ప్లీజ్.
ఏంటి ఇది కూడా నచ్చలేదా? సరే, బయట ఇప్పుడు ఒక ట్రెండ్ నడుస్తుంది, సెలబ్రిటీస్ వాళ్ళ పిల్లలకి మదర్ పేర్లో సగం ఫాదర్ పేర్లో సగం పెడుతున్నారు.
అర్జున్,
ఏ నా ఒక్కడి పేరు పెడితే ఏం బాగుంటుంది, ఇద్దరి పేర్లు పెట్టాలి, అర్జున్ సుబ్బు. అబ్బు ఎలా ఉందో చెప్పు.
అచ్చి వేస్ట్ గాడు.
హలో హలో హలో, ఏంటి పేర్లు నచ్చలేదా దీనికి? బాగానే ఉన్నాయి కదా. చెప్పాకిల్ పిలిచావు?
అర్జున్, మోహన్ నీ ప్రెజెంటేషన్ ఇప్పుడే చూపించాడు, చాలా బాగుందయ్యా. మనం అనుకునేది 100% ఎగ్జిక్యూట్ చేయగలమంటావా?
200% చేయగలం Akhil. So let me explain.
రిక్వెస్ట్ డైరెక్ట్గా కస్టమర్కి వెళ్ళిపోతుంది. సో వాడేం చేస్తాడు? వాడేం చేస్తాడు? వాడి పని జస్ట్ పేమెంట్ చేయడం అంతే. వాడేం చేస్తాడు? సో ఫాస్ట్గా పేమెంట్ చేస్తాడు.
అరే పర్లే, మాట్లాడు.
హరీష్, 1 minute.
యా.
ఏయ్, ఫోన్ కట్ చేస్తుంటే మళ్ళీ చేస్తామండి, బిజీగా ఉన్నాను తెలీదా?
ఈ వన్ క్లిక్ పేమెంట్ గురించి విన్నా కానీ ఈ నో క్లిక్ పేమెంట్ ఏంటి?
అదే కదా.
మన ఫేస్ అన్లాక్ ఫీచర్ యూస్ చేసుకుని పే చేసేయచ్చు.
Wow, nice.
In case face unlock లేకపోతే?
ఫేస్ అన్లాక్ ఫీచర్ లేకున్నా ఆర్ ఎనేబుల్ చేసుకోకపోయినా you can use your regular pattern or PIN.
In case అది కూడా లేకపోతే?
వాడు ఇంకా ఫోనే వాడద్దు. This is our new integration, and this integration will be the future of UPI transactions. I'm proud to say that this is not only India's but the world's fastest UPI.
Super రా బిట్టు.
Congrats Arjun.
Congrats Arjun.
Thanks మామా.
మావా కంగ్రాచులేషన్స్ రా. మావా రాత్రికి బార్లో టేబుల్ బుక్ చేయరా. ఛీ, దీనమ్మ జీవితం.
Congratulations Arjun.
Thanks Subbu.
You gonna be father very soon.